గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా MY HUB ఛానల్కి విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈరోజు తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా సో సీఎం రేవంత్ రెడ్డి గారు ఒక మాట చెప్పడం జరిగింది. సో 60,000 ఉద్యోగాలు భర్తీ చేశాము, సో ఖాళీగా ఉన్న ఉద్యోగాలన్నీ కూడా భర్తీ చేశాము అనేసి భర్తీ చేస్తామనేసి చెప్పడం జరిగింది. మరి 60,000 ఉద్యోగాలు ఎక్కడిచ్చారు? మరి బీఆర్ఎస్ ప్రభుత్వం గతంలో ఇచ్చినటువంటి ఏదైతే పాత నోటిఫికేషన్స్ ఉన్నాయో 2022 ఏదైతే పాత నోటిఫికేషన్స్ ఉన్నాయో దానికి అపాయింట్మెంట్ లెటర్స్ ఇవ్వడం తప్ప మరి కొత్త ఉద్యోగాలు ఏమైనా ఇచ్చారు సార్ అంటే 11,000 ఉద్యోగాలు మాత్రమే ఇచ్చారు. సో దానిని తీసుకొని వచ్చి ఇక్కడ మేము 60,000 ఉద్యోగాలు ఇచ్చామనేసి చెప్పడం జరిగింది. మరి వాస్తవానికి నిజంగా 60,000 ఉద్యోగాలు ఇచ్చారా లేదా అనేది ఒక ప్రశ్నార్థకంగా మారేటటువంటి ప్రశ్న అండి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఖాళీగా ఉన్న ఉద్యోగాలన్నీ భర్తీ చేస్తాము అనేసి చెప్పడం జరిగింది. ఎప్పుడు భర్తీ చేస్తారంటే జాబ్ క్యాలెండర్ ఇవ్వకుండా భర్తీ చేస్తారా? మరి ఒకవేళ మీరు భర్తీ చేస్తే ఈరోజు మరి జాబ్ క్యాలెండర్ ప్రకటించాలి కదా, కానీ ఆ జాబ్ క్యాలెండర్ కూడా ప్రకటించలేదు. మరి జాబ్ క్యాలెండర్ ఎక్కడో కూడా తెలియలేని పరిస్థితి, అసలు జాడలేదు, జాబ్ క్యాలెండర్ జాడలేదు. మరి ఖాళీగా ఉన్నటువంటి ఉద్యోగాలన్నీ ఎప్పుడు భర్తీ చేస్తారనేది ఒక ప్రశ్నార్థకంగా మారుతున్నటువంటి నిరుద్యోగులకు ప్రశ్నార్థకంగా మారింది. మరి వాస్తవానికి తెలంగాణ ప్రభుత్వము ఏదైతే ఉన్నదో, తెలంగాణ ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడింది, తెలంగాణలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడిందో బీఆర్ఎస్ ప్రభుత్వం 10 years కూడా నిరుద్యోగులకు ఒక శాపంగా మారింది. మరి ఇప్పుడు కాంగ్రెస్కి వచ్చి కూడా ఇంకా శాపంగా మారింది. ఎప్పుడు ఏ ప్రభుత్వం అయినా సరే నిరుద్యోగులకు పిండిస్తుంది తప్ప ఎటువంటి ఉద్యోగాలు ఇవ్వకుండా మరి 10 ఏళ్ల పాలనలో 2 సార్లు వాళ్ళు నోటిఫికేషన్ ఇస్తే మరి వీళ్ళు వచ్చేసి 60,000 ఉద్యోగాలు ఇచ్చి అనేసి వీళ్ళు అంటున్నారు. మరి వాస్తవాలు ఎంత, అవాస్తవాలు ఎంత అనేది తెలవాల్సిన పరిస్థితి ఇప్పుడు ఉన్నది. మరి నిజంగా జాబ్ క్యాలెండర్తో భర్తీతో చేస్తారా ఈ ఏడాది అయినా అనేది ఇంకా అది క్వశ్చన్ మార్క్గానే ఉన్నది. కానీ నిరుద్యోగులు ఇప్పుడు కూడా ఈరోజు 1000 కళ్ళతో ఎదురు చూశారు. కానీ జాబ్ క్యాలెండర్ గురించి ఎక్కడ కూడా ప్రస్తావించలేదండి. ఖచ్చితంగా జాబ్ క్యాలెండర్ అనేది డిలే అయ్యే అవకాశం ఎక్కువగా ఎక్కువ కనబడుతుంది. ఎందుకంటే మనకు స్థానిక సంస్థల ఎలక్షన్స్ ఏదైతే ఉన్నాయో, పంచాయతీరాజ్ ఎలక్షన్స్ సంబంధించినటువంటి ఏదైతే ఉన్నాయో ఆ కోడ్ వస్తే దానికి సంబంధించినటువంటి ఆ ఉద్యోగాలు ఇవ్వడానికి చాలా లేట్ పడుతుంది. ఇన్ కేస్ ఆఫ్ వన్స్ ఒక కోడ్ ఇస్తే నోటిఫికేషన్ ఇవ్వరాదు. కోడ్ కంటే ముందే నోటిఫికేషన్స్ ఇవ్వాలి. మరి జాబ్ క్యాలెండర్ గురించి ప్రస్తావించాలి. కానీ ఇక్కడ మాత్రము ఎక్కడ కూడా జాబ్ క్యాలెండర్ గురించి ప్రకటించలేదు. కాబట్టి మరి వస్తుంది అంటే అది ఎంత టైం పడుతుందో అనేది త్వరలోగానే మిగిలిపోయింది. మరి ఎప్పుడు అనేది ఒక ప్రశ్నార్థకంగానే మారిపోయింది.
తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడక ముందు మరి ఉద్యోగాలు ఒక ఏడాదిలో 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామనేసి చెప్పడం జరిగింది. మరి 2 లక్షలు ఎటుపోయాయి అనేది ఇప్పటికి కూడా ప్రశ్నార్థకమే. కానీ మరి ఆ ఉద్యోగాలు భర్తీ చేస్తారా లేదా అనేది కూడా తెలియలేని పరిస్థితిలో ఉన్నది ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం. మరి నిరుద్యోగుల్లో అయితే మరి ప్రిపేర్ అవ్వాలా లేదా, టైం వేస్ట్, వేస్ ఫ్యాక్టర్స్ అవన్నీ కూడా ఆలోచించుకొని వాళ్ళు మానసిక ఆందోళనలో ఉన్నారు. కాబట్టి నేను చెప్పేది ఏంటి అంటే, కాంగ్రెస్ ప్రభుత్వము ఏదైతే 60,000 ఉద్యోగాలు ఇచ్చారంటున్నారో, మీరు ఆ నోటిఫికేషన్స్ బహిరంగంగా అంటించండి. మేము ఇన్ని ఉద్యోగాలు నోటిఫికేషన్ ఇచ్చాము అనేసి. అపాయింట్మెంట్ లెటర్స్ కాదండి, నోటిఫికేషన్స్ ఇచ్చారు అనేసి చెప్పండి. మరి అపాయింట్మెంట్ లెటర్స్ ఇచ్చినంత మాత్రమా మీరు ఇచ్చినట్ట నోటిఫికేషన్ కాదు. కాబట్టి ఖచ్చితంగా మీరు నోటిఫికేషన్స్ ఇవ్వాల్సిందే. ఈ రోజు కాకపోయినా రేపైనా ఇవ్వాల్సిందే. సో ప్రభుత్వం ముందుగానే జాబ్ క్యాలెండర్ ఇస్తే మీ యొక్క పరిపాలనకే మంచిది. ఇంకా స్థానిక సంస్థలు జరుగుతున్నాయి కాబట్టి ఇంకా మీకే బెనిఫిట్ జాబ్ క్యాలెండర్ ఇస్తే. సో అన్ని విధాలుగా ఆలోచించుకొని ఈ యొక్క జాబ్ క్యాలెండర్ ఇస్తారనేసి కోరుకుంటూ చెప్తున్నాను సార్. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you one and all.